Welcome to Kethaki Properties YouTube channel అండి. G+1 independent houses 2 houses సేల్కి వచ్చాయండి ప్రజెంట్ అయితే. ఒకటి కార్నర్ ఉంటుంది, ఒకటి కంప్లీట్గా వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది west facing corner G+1 house 128 square యార్డ్స్లో construction చేశారు. 2 సైడ్ రోడ్ వస్తుంది మనకి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం రో హౌజెస్ లాగా ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. directowner sale అండి. కేవలం 87 లక్షలు మాత్రమే చెప్తున్నారు. G+1 independent houses అండి. 2 BHK 2 BHK వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ హౌస్ కొనుక్కున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. సో పార్కింగ్ కోసం వదిలేశారు. లెఫ్ట్ సైడ్ అంతా ఓపెన్ ప్లేస్, ఒక 6-7 కార్లు అయినా ఈజీగా పెట్టేసుకోవచ్చు. సపరేట్ బోరు, సంపు, ఫాల్ సీలింగ్ కూడా ఉంది చూడొచ్చు బయట. మీకు 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉన్నాయండి సేల్కి అయితే. 2 హౌజెస్ ఉన్నాయి. ఒకటి వెస్ట్ కార్నర్ వస్తుంది, ఇంకొకటి కంప్లీట్గా వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఒకటేమో G+1, ఇంకొకటి G+1 pent house ఉంటుంది. ఇది G+1 house వచ్చేసి 87 లక్షలు చెప్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK ఉంటుంది. ఫుల్ వీడియో చూసి మాత్రమే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. మీ property కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుంది, 9848880438 అని కాల్ చేసి ప్రమోషనల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోషన్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా. ఇది పర్ఫెక్ట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారండి హౌస్ అయితే. G+1 house ఇది. సెట్ బ్యాక్స్ కానీ చాలా బాగుంటుంది property అయితే. ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్గూడకి 30 minutes డ్రైవ్లో ఉంటుంది. పటాన్చెరు బస్ స్టాప్కి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇస్నాపూర్ క్రాస్ రోడ్కి అయితే 6 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. చాలా మంచి లొకేషన్, చాలా పీస్ఫుల్ లొకేషన్. నందిగామ అంటారు దీన్ని. మీరు గూగుల్ చేసినా వస్తుంది నందిగామ అని. నందిగామ విలేజ్ మెయిన్ రోడ్కి జస్ట్ సెకండ్ బిట్లోనే ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. మనకు ఒక మంచి 3 BHK కూడా రావట్లేదు 87 lakhsకి. అలాంటిది 128 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి G+1 house sale చేస్తున్నారు. విత్ 80% బ్యాంక్ లోన్తో ఇస్తున్నారు. 2 హౌజెస్ ఉన్నాయి. ఎవరైనా ఇద్దరు కలిసి తీసుకోవాలి పక్క పక్కన అనుకున్నా కూడా తీసుకోవచ్చు. బ్యాంక్ loan కూడా వస్తుంది కాబట్టి మీరు ఒక 20% డౌన్ పేమెంట్ చేసి రిమైనింగ్ లోన్కి వెళ్తే సరిపోతుంది. ఒకవేళ కొనుక్కొని రెంట్కి ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఈ వైపు మొత్తం వాష్ ఏరియా వస్తుంది. రెంట్ ఇచ్చినా కూడా ఒక 20,000 to 25,000 rental income కూడా వస్తుంది.
ఇదంతా కిచెన్. మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. చాలా పీస్ఫుల్ లొకేషన్. ఇక్కడ నుంచి మీరు గచ్చిబౌలి, హైటెక్ సిటీకి ఎవరైనా IT employees ఉంటే మాత్రం ట్రాఫిక్ ఉండదు, అసలు ట్రాఫికే ఉండదు. ఇక్కడ నుంచి రింగ్ రోడ్ వెళ్ళి రింగ్ రోడ్ నుంచి మీరు ఈజీగా ఎక్కడ కూడా జీరో ట్రాఫిక్ ఇది. ఒకవేళ ఇస్నాపూర్ ముత్తంగిలో ఉండేవాళ్ళు, పటాన్చెరులో ఉండేవాళ్ళు కొనుక్కుందాం అనుకున్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది వెళ్ళడానికి. ఇది శంకర్పల్లి రోడ్లో వస్తుంది కాబట్టి పటాన్చెరు శంకర్పల్లి రోడ్లో ఈజీగా పటాన్చెరు బస్ స్టాప్కి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. లేదంటే ఇస్నాపూర్ క్రాస్ రోడ్ నుంచి కూడా ఎక్కడికైనా ఈజీ కనెక్టివిటీ ఉంటుంది, ముంబై హైవే కాబట్టి. Number of RTC buses, autos available ఉంటాయి. ఎలాంటి పొల్యూషన్ ఉండదు ఈ ఏరియాలో. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నాను చూడండి. 2 BHK ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో కూడా. మీరు లాస్ట్ వరకు చూడండి, 2 హౌసెస్ వీడియోస్ కంప్లీట్గా ఉంటాయి, చూసి మాత్రమే కాల్ చేయండి. మీరు కావాలంటే ఫ్యూచర్లో ఇంకొక ఫ్లోర్ కూడా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, సపోర్ట్ చేస్తుంది, స్ట్రెంత్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కార్నర్ హౌస్ కాబట్టి ఈ హౌస్ కొనుక్కున్న వాళ్ళకి లెఫ్ట్ సైడ్ మొత్తం ఇంకొక హౌస్ కట్టేంత ప్లేస్ మొత్తం ఈ హౌస్కి కార్నర్ విధంగా చేయడానికి లేఅవుట్లో వదిలేశారు. సో అటువైపు కన్స్ట్రక్షన్ ఏమీ రాదు. 128 square yards west corner house ఇది నందిగామలో లొకేట్ అయి ఉంటుంది. ఎవరైనా పటాన్చెరు నియర్ బై హౌసెస్ కోసం చూస్తున్న వాళ్ళు కానీ, Shankarpally near by, Kollur, Velimala near by చూసే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి property ఇది, తొందరలోనే sale అయిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం త్వరపడండి. ఇంకెవరైనా అపార్ట్మెంట్స్ కానీ కమ్యూనిటీలో ఫ్లాట్స్ చూస్తున్న వాళ్ళు కానీ మన ఛానల్లో వెళ్ళి చూడండి. లో budget properties, commercial properties చాలా ఉన్నాయి. అన్నీ directowner ప్రాపర్టీసే ఉంటాయి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది మీకు. లేదంటే మీరు చూసేసరికి హౌస్ sale అయిపోవచ్చు. ఇది ఈ విధంగా ఉంటుంది ఈ హౌస్. ఇప్పుడు మీకు ఇంకొక హౌస్ చూపిస్తాను.
ఇందాక కవర్ చేసింది లెఫ్ట్ సైడ్ హౌజు, దాని పక్కనే G+1 pent house. ఇది కూడా ఫుల్ వీడియో చేశాను చూడండి, దీంట్లోనే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. kethaki properties అని సెర్చ్ చేస్తే వస్తుంది. లేదా మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా ఉంటాయి, ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తాయి. ఈ హౌస్ కూడా ఫాల్ సీలింగ్ ఉంటుంది. టెనెంట్స్కి ఇచ్చారు ఈ హౌస్. ఇప్పుడు వాళ్ళు టెనెంట్స్ వెకేట్ చేశారు. ఈ హౌస్ కూడా మినిమం ఇంటీరియర్ చేపించారు. G+1 pent house ఇది. Ground floor 2 BHK, first floor 2 BHK, pent house 1 BHK రాక వస్తుంది ప్లానింగ్. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయి. వుడ్ వర్క్ కూడా ఉంది ఈ ఫ్లాట్లో చూడొచ్చు. ఈ హౌస్కి ఎవరైనా 2 ఫ్యామిలీస్ కూడా కొనుక్కోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ ఒక ఫ్యామిలీ, ఫస్ట్ ఫ్లోర్ ఒక ఫ్యామిలీ ఉండే విధంగా మీ కొలీగ్స్ కానీ ఎవరైనా ఉన్నా కూడా కలిసి తీసుకోవచ్చు. కిచెన్లో కూడా వుడ్ వర్క్ ఉంది. దీంట్లో మొత్తం గ్రానైట్ వేయించారు. సేఫ్టీ గ్రిల్ కూడా ఉంది ఇక్కడ. ఇదంతా వాష్ ఏరియా వస్తుంది. ఇదంతా హాల్ ఉంటుంది. ఇప్పుడు మీకు పై ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. పై ఫ్లోరు పెంట్ హౌస్. ఈ పై ఫ్లోర్ కూడా సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ లాగే ఉంటుంది. ఈ G+1 pent house cost వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది దీని ప్రైస్ అయితే. ఓన్లీ G+1 అయితే 87 lakhs చెప్తున్నారు. G+1 pent house అయితే 1,10,00,000 చెప్తున్నారు. మీకు 80% బ్యాంక్ loan వస్తుంది ఏ హౌస్ అయినా కూడా. ఇప్పుడు ఈ హౌస్ వేకేట్గా ఉంది, మనం టెనెంట్స్ ఉన్నప్పుడు వీడియో తీసాము. ఎవరైనా ఫర్నిష్డ్ హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఇది వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ properties కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి కాల్ చేయండి. తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీ సర్వీసెస్ అందిస్తాము. మొత్తం ఇంటీరియర్ వర్క్ ఉంటుంది కిచెన్లో. ఇప్పుడు మీకు పెంట్ హౌస్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పెంట్ హౌస్ చూపిస్తున్నాను. మీరు పెంట్ హౌస్ కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్ ఉండి గ్రౌండ్ ఫ్లోర్ పెంట్ హౌస్ రెంట్కి ఇచ్చుకునే విధంగా ప్లాన్ చేశారు. చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది.
చాలా పీస్ఫుల్ లివింగ్ ఉంటుంది. ఎవరైనా హైదరాబాద్లో మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలనుకునే వాళ్ళకైతే ఒక ఫ్లోర్లో ఉండి మిగతా ఫ్లోర్స్ అన్ని రెంట్కి ఇచ్చుకోవచ్చు. సపరేట్ బోరు, సపరేట్ సంపు. ఇది కిచెన్ మొత్తం వుడ్ వర్క్ చేపించారు. ఈ హౌస్ మొత్తం వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. చాలా బాగుంటుంది ఇదైతే pent house. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.